మేము ఆ రోజు ఒక మాట చెప్పాం. ఈ రోజు మా కలయిక మా కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి. పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి. నిండు మనసుతో ఆశీర్వదించమని మిమ్మల్ని కోరాం. ఆ రోజు మేము చెప్పిన మాటలు మీకు గుర్తుంటాయి. ఆ రోజు మేము చెప్పింది, అభివృద్ధి చేస్తాం, సంక్షేమం ఇస్తాం, సుపరిపాలనకు నాంది పలకతామని నేను, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మీకు మాట ఇచ్చాం. నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన. ఎవరిని అభ్యర్థిని పెడితే వాళ్ళు గెలిపించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అంటే యాభై ఏడు శాతం ఓట్లేసి గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజానీకానిది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు. అది చూసిన తర్వాత మా బాధ్యత పెరిగింది. మేము ఆ రోజు మీకు హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ అన్నాం. సూపర్ సిక్స్ అంటే చాలా మంది ఎగతాళి చేశారు, అసాధ్యం అన్నారు. ఈ రోజు చెప్తున్నా, సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.